Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. నా పేరు కొండపల్లి సత్యనారాయణ, నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా కొండపల్లి సత్యనారాయణ సార్. మీరు ప్రతి ఒక్కరికి గాడ్ బ్లెస్ you sir. భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరికి గాడ్ బ్లెస్ you sir. నా వీడియో చూసేవారు చూడవారు అందరికీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే లెక్క. సరే, మొదలెడదామా? మొదలెడదాం. 7వ అధ్యాయం భగవద్గీత 7వ అధ్యాయం చదువుతాను సార్. ఈరోజు రాత్రి చేస్తూ చేస్తూ సగంలో పోయింది మొత్తం, ఇప్పుడు పూర్తిగా చదివేస్తాను, మీరు ఏమనుకోవద్దు సార్. 7వ అధ్యాయం చదువు చాలా బాగుంటుంది సార్. భగవద్గీత ఆత్మకి శరీరానికి సంబంధం కూడా చెప్తుంది. ఆత్మ ఎప్పుడు మరణించదు, ఆత్మకి మరణం లేదంటారు. శరీరానికి మరణం. అందుకని ఆత్మను నమ్ముకో. మనిషి అంటే ఎవరు? ఆత్మ. ఆత్మను చెప్పే మనిషి. ఆత్మ లేకపోతే మనిషి లేడు. అంటే శరీరం ఎప్పుడైతే పోతుందో ఆత్మ కూడా బయటికి వెళ్ళిపోతుంది. అది అలాంటప్పుడు అంటే ఆత్మ సావంతా లేదు, ఆత్మ సావబడదు, మంటలో కలిసినా సచ్చేది కాదు అది. అది చావు లేనిది ఇది ఆత్మ. ఆత్మను నమ్ముకో, మంచి పనులు చేసుకో. అది ఆత్మను నమ్ముకుంటే ఎప్పుడు మనిషి యవ్వనుడిగా ఉండొచ్చు. ఆత్మస్థైర్యం ఉంటే ఎప్పుడు కుర్రోళ్ళలాగే బతకొచ్చు. నా సిద్ధాంతం అది. మీరు నమ్మండి నమ్మకండి, నేను అట్టనే నమ్ముతాను. ఆత్మస్థైర్యం ఉంటే ఏదైనా చేయొచ్చు. మనిషికి ముసలితనం లేదు, పైకి ఇంటికి నడిచినా సరే. ఎగ్జాక్ట్లీ సార్. ఆత్మను నమ్ముకో. అందుకని గట్టిగా స్థిరమైన బలం ఉండాలి. చనిపోతాం అది వేరు, అది పక్కన పెట్టేసి చనిపోవడం అనేది వద్దు. చనిపోతే మళ్ళీ మంచి మంచి పుణ్యాలు చేస్తే మళ్ళీ మనిషిగా పుట్టొచ్చు. అది నా సిద్ధాంతం. ఎందుకు పుట్టకూడదు? పుట్టకూడదు అని రూల్ ఉందే. నాకు నేను మనిషిగా పుట్టాలని అనుకుంటున్నా. పుట్టిస్తాడు పుట్టడు, పుట్టించడు దేవుడు, అది నాకు తెలియదు. కానీ నేను నా చేతన ఎవరికి కీడు చేయను, సహాయం చేస్తా, లేకపోతే మెదలకుండా కూర్చుంటా, అంతే. Okay sir, thank you sir. మీరు కూడా అలానే చేయండి. మరి 7వ అధ్యాయంలోకి వెళ్ళిపోతామా? భగవద్గీత 7వ అధ్యాయం, 7వ అధ్యాయం భగవద్గీత 7వ అధ్యాయం. సార్, కొండపల్లి సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను అదే కోరుకునేది మిమ్మల్ని. అదే 7వ అధ్యాయం చదువుదాం. 7వ అధ్యాయము భగవద్గీత, 7వ అధ్యాయము భగవద్గీత, 7వ అధ్యాయము భగవద్గీత, 7వ అధ్యాయము జ్ఞానము మరియు ఆత్మ సాక్షాత్కారం ద్వారా అన్యోన్య సంబంధం విషయము. 1,00,000 మందిలో ఆ ఒక్కడివి నీవే, 1,00,000 మందిలో ఆ ఒక్కడివి నువ్వే. జ్ఞానం సంపాదించుకోమంటున్నది. నీ మనసు నమ్ముకో. నీ మనసు పూర్తిగా నాయందే ఉన్నప్పుడు నన్ను ఎలా సమగ్రంగా తెలుసుకోగలవో జ్ఞానం మరియు విజ్ఞానం అంటే జీవితంలో దీన్ని అన్వయించుకోవడం అంటే తెలుసుకోవడం అనమాట. నీకు నేను చెబుతాను.
1000 మందిలో ఎవరో ఒకరు మాత్రమే ఆధ్యాత్మిక జీవితం గురించి ప్రాకులాడతారు. 1000 మందికి ఒకళ్ళు ఉంటారు, 1000 మందికి 100 మందికి ఒకళ్ళు కాదు, 1000 మందికి ఒక్కళ్ళు ఉంటారు. ఆధ్యాత్మిక జీవితం అంటే భగవంతుని జీవితాన్ని గురించి పాకులాడుతూ ఉంటారు. పాకులాడితే చాలా మంచి సార్. భగవంతుడు లేనిదే మనం లేము. ఏ భగవంతుడైనా ఒకటే. మనం కులాలు పెట్టుకున్నాం, భగవంతుడు కులాలు లేవు, అంతా ఒకటే. ఇది నా కులం, ఇది నీ కులం, అన్నీ వేస్ట్ మాటలు సార్. 1000 మందిలో ఎవరో ఒకరు మాత్రమే ఆధ్యాత్మిక జీవనం గురించి ప్రాకులాడతారు. అటువంటి అరుదైన వారిలో అతి కొద్ది మంది మాత్రమే నిజానికి నన్ను తెలుసుకోగలరు. తెలుసుకోగలరు అంటున్నాం. కొద్ది మంది మాత్రమే నన్ను తెలుసుకోగలరు. అది పంచభూతాలంట. పంచభూతాలు ఉంటాయి మనిషికి. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు, ఇవి కూడా మనసు, బుద్ధి కూడా, అహంకారం. ఈ మొత్తం 8 భేదములతో కూడిన నా స్వభావాన్ని ప్రకృతి అంటారు. ఇట్లా 8 భేదాలు ఉంటాయి, వాటితో కూడినటువంటి ప్రకృతి అంటారు. శ్లోకం 4లో ఉంటుంది అది. నా ఇంకొక స్వభావం మొత్తం ప్రపంచానికి ఆధారంగా నిలుస్తున్న జీవతత్వం. నేను జీవనం సేపు ఏదో పని చేస్తూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అది జీవతత్వం అంటే ప్రపంచాన్ని మొత్తానికి ఆధారంగా నిలుస్తున్న ఏది జీవతత్వం. జీవి బతికి అది ఇది చేస్తూ ఉంటుంది పనులు. అది ఈ రెండు తత్వాల సిద్ధాంతం వలన సృష్టి కొనసాగుతుంది. జీవతత్వం అలా జీవించాలి, ఎలా పెళ్లి చేసుకోవాలి, ఎలా కాపురం చేయాలి, పిల్లలతో ఎలా పెంచాలి, పిల్లల్ని వాళ్ళకి విద్యాబుద్ధులు ఎలా నేర్పాలి, ఇవన్నీ జీవతత్వానికి సంబంధించి. మనిషి జీవించిన తర్వాత ఏం చేయాలి, ఇవన్నీ ఎవరు నేర్పుతారు? అమ్మా నాన్న. అమ్మా నాన్న తర్వాత సమాజంలో చూసి నేర్చుకుంటాం. అది అట్లా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్. ఏంటి ఇది? నేను తప్ప సృష్టి ప్రళయము నాలోనే జరుగుతున్నాయి. సృష్టించేది నేనే, చంపేది నేనే, తుఫాన్లు తెప్పించేది నేనే, మరి మళ్ళీ అల్లకొల్లం చేసేది నేనే, గాలులు వీసేది నేనే, అన్నీ నేనే, సర్వం నేనే. నేను లేనిది మీరేమి లేరు. అది అందుకనే పెను తుఫాన్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అది నేను తప్ప ఇతరమైనది ఏది ఈ ప్రపంచంలో లేదు. నేను తప్ప ఇతరమైనది, నేనంటే నేను అన్నీ చూస్తూ ఉంటాను, నేను తప్ప ప్రపంచంలో ఇతరమైన అన్నీ నాకు తెలుసు అంటాడు దేవుడు. సమస్త భోగాలు హారములో పూసల వలె నాపై అల్లబడినవి. ఈ సమస్త లోకాలు కూడా హారములో ఒక దారానికి పూసల వలె నాపై అల్లబడినవంట. ఆయన తెలుసు అంతా ఎలా నడిపించాలని. జలములో రసన్మాత్రిని, సూర్యుడిలో మరియు చంద్రునిలో కాంతిని, జలములో రసన్మాత్రిని, జలం నుంచి కూడా రసన్మాత్రిని.
సూర్యుడిలో వెలుతురిని, చంద్రుల్లో కాంతిని, వెలుతురు. ఈ కాంతి ఉంటేనే కదా పగలు, లేకపోతే మన పగలు ఎలా కనపడుద్ది? రాత్రిపూట కనపడాలంటే చంద్రుడు కనపడాలి. మరి పగలు కనపడాలంటే మనకేమవుతుంది? సూర్యుడు ఉంటేనే కనపడతాం. లేకపోతే సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ తిరిగేటప్పుడు కనిపించడు. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగింది. సూర్యుడు ఏం తిరగడు, సూర్యుడు స్థిరంగానే ఉంటాడు. భూమి తన చుట్టూ తాను తిరిగి సూర్యునికి అడ్డంగా వచ్చినప్పుడు అప్పుడు చీకటి అవుతుంది. తర్వాత మళ్ళీ తప్పుకుంటే పగలు వస్తుంది అనమాట. అది సూర్యుడు చంద్రుడు స్థిరంగానే ఉంటారు, అది ఎప్పుడు తిరగరు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగిద్ది అనమాట. ఈ భూమి తిరగడం వల్ల రాత్రి పగలు ఇవన్నీ వస్తున్నాయి. నేను తప్ప ఈ లోకంలో ఎవరు లేరు, సమస్త లోకాలకి నేనే అధిపతిని, అన్నీ తెలుసు నాకు అంటాడు. గాలిలో శబ్దాన్ని, మనుషుల్లో పౌరుషాన్ని నేనే. గాలిలో శబ్దాలు వస్తాయి ఢమా ఢమా, ఎలా అజ్ఞ శబ్దాన్ని నేనే ప్రళయించి ఢామ్ ఢామ్ అంటే వర్షం వచ్చేటప్పుడు అవి అదే తుఫాన్ లాగా వచ్చేది. మనుషుల్లో పౌరుషాన్ని నేనే, ఏయ్ నువ్వెంత నీ లెక్క ఎంత అని కోపగించేటట్టుగా చేసేది నేనే. పృథ్వీ యందు పవిత్ర గ్రంథాన్ని, పృథ్వీ యందు పవిత్ర గ్రంథం ఏది? బైబిల్, ఖురాన్, భగవద్గీత ఇవన్నీ పవిత్ర గ్రంథాలే. అగ్ని యందు తేజస్సుని, అగ్ని యందు కూడా తేజస్సుగా ఉంటాడు అనమాట ఆయన. సమస్త ప్రాణుల్లో జీవశక్తిని ఆయనే, ప్రాణం తీసేది ఆయనే, పోసేది ఆయనే. అది తపస్సుల్లో తపశ్శక్తిని, తపస్సుల్లో తపస్సు చేసేవాడికే తపశ్శక్తిని నేనే పొందిస్తాను నేనే. సమస్త జీవాలలో సనాతన బీజాన్ని, సమస్త జీవాలు అంటే జీవకోటి ఉంటుంది, అన్ని జీవాల్లో కూడా నేనే పుట్టిస్తాను, అలానే నేనే చంపేస్తాను. అది ప్రజ్ఞానవంతుల్లో ప్రజ్ఞ, ప్రజ్ఞానవంతులు అంటే అన్ని విషయాలు తెలిసిన వారు. తేజోవంతుల్లో తేజస్సును నేనే, అంటే ముఖం ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుంది, మనేది ఉంటుంది వాళ్ళకి. ఏదో ఒకటి సాధిద్దాం, ఏది చేద్దాం, వాళ్ళకి చేద్దాం, వీళ్ళకి చేద్దాం, చేతనైతే సాయం చేద్దాం, ఎవరికి కీడు చేయకూడదు, ఎట్లా మంచిగా ఆలోచించేవాడు మనసు ప్రశాంతంగా ఉండి ధైర్యంగా ఉండి ఎప్పుడు ముసలితనం అనేది వాళ్ళకి ఉండదు, కుర్రోళ్ళలాగే బతకవచ్చు. అది తేజోవంతుల్లో తేజస్సుని నేనే. బలవంతుల్లో కామ రాగ రహితమైన బలాన్ని నేనే. బలవంతుల్లో కామము, కామ రాగ రహితమైన బలాన్ని నేను, అన్నీ నేనే. ధర్మ సమ్మతమైన కామాన్ని నేనే. ధర్మ సమ్మతంగా చేయొచ్చు కామం. కామం అంటే భార్య భర్తలు పెళ్లి చేసుకొని కామంతో అనకూడదు. కామం ఉంటేనే కదా, ఆ కామంతో ఏం చేస్తాం, పిల్లలు పుడతారు. అది తప్పుగా భావించవద్దు సార్. Okay, thank you. ఆ కామవాంఛ మన భార్య మీద తప్ప మిగతా వాళ్ళ మీద ఉండకూడదు సార్. అది ఎగ్జాక్ట్లీ. మిగతా వాళ్ళని అమ్మలాగో, అక్కలాగో, చెల్లిలాగో, తల్లిలాగో భావించుకోవాలి, అంతేగాని చెడు అనేది ఉండకూడదు. భార్య కూడా ఆ క్షణం తప్ప మిగతా అన్ని సమయాల్లో కూడా అమ్మతోటి సమానమే సార్. అది సరే, మొదలెడదాం. త్రివిధమైన గుణాల నుంచి అంటే సత్వ, రజస్సు, తమస్సు. సత్యగుణం ఎప్పుడు మంచిగానే ఉంటాం, రజస్సు ఎప్పుడు తేజవంతుడుగా ఉంటాం, తమస్సు మనసును నిమగ్నం చేసుకుని కరెక్ట్గా ఉంటాం. ఉత్పన్నమైనవన్నీ నా నుంచి కలిగినవే, నేను పుట్టించేది నేనే, చంపేసేది నేనే. ఈ మూడు గుణముల మోహం వలన ప్రపంచం అంతా నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ఇది మంచి, ఇది చెడు అంటే నన్ను నమ్మట్లా జనాలు, నన్ను గురించి తెలుసుకోలేకపోతున్నారు అంటున్నారు, నిజమైన తెలుసుకోలేకపోతున్నారు. ఆత్మ శరీరం వేరు అంటే నమ్మట్లా, ఇంకా ఆత్మ ఏడ ఉంటుంది అంటున్నారు. అది నాకు కాదు, ఆత్మ అనేది ఎప్పుడు మరణం ఉండదు, శరీరానికే మరణం. మనిషి అంటే ఎవరు? ఆత్మ. అది ఈ ఆత్మని మళ్ళీ మనిషిగా పుట్టించవచ్చు. ఇప్పుడు మనం మంచి పుణ్యాలు అవి చేసి ఉండాలి, ఎవరికి కీడు చేయకుండా. అది నా ఈ దివ్యమైన త్రిగుణాత్మకమైన మాయను తప్పించుకోవడానికి నిరంతరము నన్నే భజించేవారు తప్ప మిగిలిన వారికి సాధ్యపడదు. ఇట్లా త్రిగుణాత్మకమైనటువంటి సత్య, రజస్సు, వశస్సు అనేది ఈ మూడు తెలుసుకోలేక త్రిగుణాత్మకమైన మాయను తప్పించుకోవడానికి నిరంతరము నన్నే భజించేవారు, నన్ను తిడుతూ ఉంటారు, ఆహా ఎట్టా ఎట్టా అని తప్ప మిగిలిన వారికే సాధ్యపడదు, అందరికీ సాధ్యపడదు. విజ్ఞానులు తిట్టరు దేవుణ్ణి తెలిసిన వారన్నీ. దుష్కర్మలను ఆదరించేవారు మరియు అజ్ఞానులు అగు రాక్షస స్వభావం గల మనుషులు నన్ను పూజించరు. అది తిడతారన్నమాట. అది దుష్కర్మల దుష్టుడు, వాడికి కీడు చేద్దాం, వీడికి కీడు చేద్దాం, వాళ్ళని నేర్పిద్దాం, వీళ్ళని నేర్పిద్దాం అనేవాడు దుష్టుడు, ఆడే అజ్ఞానుడు. అలాంటి స్వభావం గల మనుషులు అలాంటి వాళ్ళు నన్ను పూజించరు. కొంతమంది ఇప్పుడు ఉన్నారు దేవుని పూజించరు. మంచిది సార్, దేవుని పూజిస్తే మనకి మనం ఏం కండ్ల కరిగిపోవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆయన ఇట్లా చేయమని చెప్తాడు, సత్యాన్వేషణగా ఉండండి అంటారు. అది జ్ఞానాన్ని సముపార్జించిన భక్తులు నాలుగు విధములుగా నన్ను పూజిస్తారు. భక్తులు నాలుగు విధములుగా నన్ను పూజిస్తారు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అవసరములో ఆపదలో ఉన్నప్పుడు, అవసరంలో అంటే అమ్మో కాలు తప్పును అమ్మా అయ్యా అంటాం. అలాంటప్పుడు సుఖంగా ఉన్నప్పుడు అంటారా మనుషులు? అంటారు. కొంతమంది ఎప్పుడూ అంటూనే ఉంటారు కొంతమంది. అందుకని కొంతమంది కంటే అందరం భక్తులు అవ్వాలంటే ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతన అనేది ఉంటే మనకి చాలా మంచిది. అందరూ 100% చక్కగా హాయిగా ఉండొచ్చు. దేవుణ్ణి నమ్ముకున్న వాడికి ఎటువంటి కీడు చేయడు. ఏదన్నా కీడు వచ్చిందనుకో దేవుణ్ణి వదిలేయద్దు. మీరు దేవుణ్ణి పూజించండి, ఇంకా ఆరాధించండి, ఇంకా ప్రేమ పెంచుకోండి దేవుని మీద. మనల్ని తప్పక ఆదరిస్తాడు. మన క్షేమ క్షమాచారాలు ఎప్పుడు తెలుసుకునేది కల్లా కపటం లేనిది ఎవరంటే దేవుడే. అది సుఖ సంపదలు కలిగినప్పుడు, సుఖ సంపదలు అబ్బా బాగా ఒక తోట కొన్నాం, బాగా డబ్బులు వచ్చినాయి, దేవుడి దగ్గర పోదామా, ముత్యాలమ్మ దగ్గర, పోలేరమ్మ దగ్గరికి, అంకాలమ్మ దగ్గరికి, నూకాలమ్మ దగ్గరికి, కనకదుర్గమ్మ దగ్గరికి, అయ్యప్ప స్వామి దగ్గరికి, ఇలా దేవుళ్ళని మనం మనకి ఏదైనా కలిగితే ఎలా అనుకుంటాం అన్నమాట. సుఖ సంపదలు కోరుకుంటాం, మొక్కు అయ్యా మొక్కు అంటారు. అలానే తలనేలా లేవటం దేవుడికి, నేను దేవుడికి కించపరుస్తూ మాట్లాడుతాను, అది మనిషి చేసే తప్పను. జ్ఞాని యందు అన్యమయ, అలానే జ్ఞానులు అంటే అన్నీ తెలిసిన వారు అనమాట, జ్ఞానాన్ని పొందిన వారు అనమాట. శ్లోకం 16లో ఉంటుంది, జ్ఞాని నా యందు అనన్యమైన భక్తి కలిగి ఉంటాడు కాబట్టి ఆయన నా స్వరూపమే. ఎప్పుడు నా భక్తుడు నన్ను ఆరాధిస్తూనే ఉంటాడు. కష్టం వచ్చిందని నిష్ఠూరస్తుడు, బాగా సంపద వచ్చిందని ఎగిరిపడడం మామూలుగానే ఉంటాడు, ఎప్పుడులాగే ఎప్పుడు సరదాగా ఉంటాడు అనమాట. ఆయన నా స్వరూపమే, నేనే ఆయన, ఆయన నేనే. అది దేవుళ్ళ కావాలంటే నిస్వార్థంతో నిష్కల్మషమైన మనసుతో ఉంటే మనమే దేవుళ్ళు, అంతే. కామ క్రోధ మోహ లోభ మద మత్సరాలను నాడు ఉండాలి. తర్వాత జ్ఞానాన్ని సంపాదించిన నా స్వరము వాసుదేవమయంగా తలచి ఇదియే చివరి జన్మగా జీవనం గడుపుతారు. జ్ఞానాన్ని సంపాదించిన వారు, జ్ఞానాన్ని తెలుసుకున్న వారు ఇదే చిట్ట చివరి జన్మ అనుకుంటారు. కాదు, మళ్ళీ మానవ జన్మ ఎత్తకూడదని రూల్ ఏం లేదు, ఎత్తొచ్చు. లేకపోతే మీకు ఇష్టం లేదనుకుంటే దేవుని సన్నిధిలో ఉండిపోయి ఆయన పాదసేవ చేసుకుంటూ ఉండిపోవచ్చు. అది సార్. ఎవరు బుద్ధి కోరికల యందు ప్రవర్తిల్లును వారు ఆయా పూజ నియమాలను అనుసరిస్తూ ఇతర దేవతలను పూజిస్తారు. బుద్ధి కోరికలు అది కలిసి రావాలి, ఇది కలిసి రావాలి అనుకుని పూజ నియమాలను అనుసరిస్తూ ఇతర దేవతలను కూడా వాళ్ళు పూజిస్తారంట. అది వారికి నేను ఆయా దేవతల యందు శ్రద్ధ స్థిరమయ్యేటట్లు అనుగ్రహిస్తాను. ఏ దేవుణ్ణి నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థించినా ఆయన నీ యందు ఉంటాడు అంటాడు. ఏదేమైనా ఒకటే నీకు అనుగ్రహిస్తాడు అంటున్నాడు. అది నీకు కష్టాన్ని చేకూర్చి ఫలితం దక్కేటట్టుగా చేస్తాడు నీ కష్టాన్ని. అది మంచి పని అయి ఉంటుంది. ఫలితాలు తాత్కాలికము, వారు చివరకు ఆ దేవతలనే చేరెదరు. ఫలితాలు తాత్కాలికంగా ఉంటాయి, వారు చివరకు ఆ దేవతల దగ్గరికే చేరతారు అనుకుంటా. అయితే నన్ను భజించేవారు మాత్రం నన్నే చేరెదరు. నన్ను ఎప్పుడు భజించేవారు అంటే పాటలు పాడేవారు, భక్తి పాటలు అవి అన్నమాట. భజించడం అంటే అది తినటం కాదు. ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. బుద్ధిహీనులు నన్ను తెలుసుకోలేరు. బుద్ధిహీనులు అంటే దేవుడు లేడా, ఏడుండ దేవుడు, దేవుడు చూపి నాకు, అలా బుద్ధి లేని వాళ్ళు అంటూ ఉంటారు బుద్ధిహీనులు. వాళ్ళని ఎవరు మీరు నమ్మొద్దు. అలాంటి వాళ్ళ వంద కూడా నేను ఉండను. అది నేను వారికి గోచరము కాను, నేను అర్థం కాను వాళ్ళకి. శ్రద్ధ లేకుండా ఏ ఒక్కరూ కూడా నన్ను తెలుసుకోలేరు. శ్రద్ధ ఉంటేనే, దేనైనా శ్రద్ధ ఉంటే దేవుణ్ణి తెలుసుకోగలం. ఆ దివ్యమైన కాంతిని మనం చూడలేం. అందుకనే మనిషి రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు దేవుడు. కోరికలు, ద్వేషము మరియు హర్ష శోకాది ద్వంద్వములు కలిగి ఉన్నవారు ప్రపంచమునందు మోహితులై ఉంటారు. ఎవరి పాపములు పూర్తిగా నశింపబడి పుణ్యాత్ములైన భక్తులు దృఢమైన భక్తితో నన్ను పూజ భజిస్తారు. అంటే భజన చేసుకుంటూ పాటలు పాడతారు. మోహభరితమైన ద్వంద్వాల నుంచి బయటపడగలరు. అది కోరికలు, ద్వేషము మరియు హర్ష శోకాది ద్వంద్వములు కలిగి ఉన్నవారు. నేను అది చేయాలి, ఇది చేయాలి, అది చంపానియాలి, ఇది చంపానియాలి, వాడంత వీడంత అనేది ద్వేషం. ఇలా ద్వంద్వము కలిగి ఉన్నవారు ప్రపంచమునందు మోహితులై ఉంటారు. ప్రపంచమునందు మోహితులై ఈర్ష్య, కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సరాలు అన్నీ ఉంటాయి వాళ్ళకి. అది వినండి సార్, చాలా మంచిది. ఇన్ని బాధలు ఉంటే ఇన్ని బాధలు పెట్టుకోకూడదు మనిషి, ప్రశాంతంగా ఉంచుకోవాలి మనిషిని. పుణ్యాత్ములైన భక్తులు దృఢమైన భక్తితో నన్ను ఎప్పుడు పూజిస్తారు. మోహరహితమైన ద్వంద్వాల నుంచి అలాంటప్పుడు ఏం చేయరు, బయటపడగలరు నన్ను జపిస్తే వాళ్ళు. ఊర మరణ చక్రము నుంచి బయటపడి ముక్తిని కోరే వ్యక్తులు నన్నే నమ్ముకొని సాధన చేసేవారు పరబ్రహ్మమును, ఆధ్యాత్మమును, కర్మను, ఆదిభూతమును, అధిదైవమును, ఆది యజ్ఞమును అర్థము చేసుకొని అంత్యకాలమునందు నా సాయుజ్యమును పొందెదరు. జర మరణ, పుట్టటం చావటం, పుట్టటం చావటం, ఇదే పని. అది ముక్తిని కోరే వ్యక్తులు నన్నే నమ్ముకొని సాధన చేసిన వారు పరబ్రహ్మమును, ఆధ్యాత్మికమును, పరబ్రహ్మం అంటే దేవుడు ప్రాణం పోసేవాడు పరబ్రహ్మం. ఆధ్యాత్మిక చింతన అంటే దేవుని యందు చిత్తము కలిగి ఉండాలి, అది ఆధ్యాత్మిక చింతన. మంచి పనులు చేయాలి. కర్మ అంటే పని. ఆది భూతము కూడా లెక్క చేయట్లా. అధిదైవము, ఆదిభూతము, అధిదైవం అంటే ఎవరు? ఫస్ట్ వినాయకుడు అనమాట. అది యజ్ఞమును అర్థము చేసుకొని అంత్యకాలమునందు చిట్ట చివరి సమయంలో నా సాయుధ్యమును పొందేది. నా సాయుధ్యమును చివరి కాలంలో పొందుతారు. నన్ను ఎప్పుడూ శ్రద్ధగా పూజిస్తూ నన్ను నమ్మి నేను వాళ్ళకి ఎప్పుడూ మోసం చేయను. నన్ను నమ్మకుండా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళు క్షణ క్షణం చనిపోతారు. అందుకని మనసు వేరు, ఆత్మ వేరు. అది మనసు ఆత్మ ఒక్కటే. సారి మనసు ఆత్మ ఒక్కటే. వాడికి చావు లేదు, శరీరానికే చావు. మనసుని నిమగ్నం చేసుకొని మంచి మంచి పనులు చేయంటున్నాడు దేవుడు. అసలు దేవుడు లేననే వాడు దుష్టుడి కింద లెక్క. దుష్టుడికి ఎంత చెప్పినా తెలివి రాదన్నట్టు వాడు బతుకు అంతే. అది ఉంటాను sir. Thank you sir, thank you very much. మీ అందరికీ గాడ్ బ్లెస్ you sir. నా వీడియో చూసేవారికి, చూడని వారికి, ప్రతి ఒక్కరికి మీరందరూ ఆరోగ్య చల్లగా ఉండాలి సార్. ఉంటాను సార్, thank you sir. నా ఈ వీడియోను అందరూ మొట్టమొదటిగా చూసేవారు సబ్స్క్రైబ్ ఒక్కసారి చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను కోరుకునేది అదే. ఉంటాను సార్. దగ్గర దగ్గరగా 8 అవ్వచ్చు. ఉంటాను sir. Thank you sir, thank you very much.
ముందు సేఫ్టీ ఉండాలి. 6 ఎయిర్ బ్యాగులు ఇంకా మరెన్నో ఫీచర్స్.